సత్యసాయి జిల్లా హిందూపురంలో భారత్ యువ నాయకుడు జుబేర్ జగనన్న సంక్షేమ పథకాల క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గాని తదితరులు హాజరయ్యారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జుబేర్ చాలా సేవాభావం గల వ్యక్తి అని, ఇలాంటి వారిని ప్రోత్సహించకుండా స్థానికంగా ఉన్న నాయకులు నిర్లక్ష్యం చేయడం పార్టీకి మంచిది కాదన్నారు. స్థానిక యువకులను గుర్తింపివ్వాలని, మీ సమస్యలు ఏమైనా ఉంటే మంత్రి దృష్టికి తీసుకువెళ్లాలని లైఫ్ వరల్డ్ ఉదయ్ కుమార్ తెలిపారు.
కార్యక్రమం ద్వారా యువ నాయకుడు Zubair గారు జగనన్న ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి రాబోయే రెండు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎలక్షన్స్ ని ప్రజలందరూ కూడా సమాయత్తం కావాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశం ద్వారా మేము ఎన్నికలకు సిద్ధం అనే నానుడితో ప్రజలందరూ కూడా ముందుకు పోవాలని చెప్పేసి పిలుపునిస్తూ యువకులందరినీ కూడా ఉత్సాహపరుస్తూ ఈరోజు ఆ బాబు ముందుకు వెళ్తున్నాడంటే సిద్ధం అనే కార్యక్రమం ద్వారా యువ.